Tirupati జిల్లా నాయుడుపేటలో సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ఎమ్మెల్యేగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా లోతువానిగుంటలోని హైస్కూల్ నందు రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి గాను విద్యార్థులకు పాఠ్యపుస్తకాల కిట్టులను తన సోదరుడు నెలవల రాజేష్తో కలిసి పంపిణీ చేశారు.
ఈరోజు మన పాఠశాలలో మేడం గారు
విద్యార్థులు, ఉపాధ్యాయులు కలిసి వారికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ లో భాగంగా ప్రతి విద్యార్థికి ప్రోత్సాహక పథకాలు అందిస్తున్నారని, ప్రతి విద్యార్థి శ్రద్ధతో చదువుకొని ఉన్నత శిఖరాలను అధిరోహించాలన్నారు. అనంతరం యువ నాయకులు నెలవల రాజేష్ మాట్లాడుతూ చదువు భవిష్యత్తును ఇస్తుందని, ప్రతి విద్యార్థి బాగా చదువుకొని భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలన్నారు. అనంతరం పాఠశాల ఆవరణంలో ఆమె చేతుల మీదుగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ఉపాధ్యాయులు. ఈ కార్యక్రమంలో జనసేన సూళ్లూరుపేట ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ కుమార్, గూడూరు సుధీర్ రెడ్డి, అవధానం సుధీర్, ఎంఈఓ మునిరత్నం, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం.
తయారవ్వాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
Okay okay.
అంటే మొత్తం కిట్ కిట్ పడేసాం. Thank you sir.
నాకు చాలా సంతోషంగా ఉంది. పిల్లలందరూ చాలా ఉత్సాహంగా చేస్తున్నారు. అందరికీ తెలియని విషయం, నాకు టీచర్ ప్రొఫెషన్ అంటే చాలా ఇష్టం. టీచింగ్ అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం కాబట్టి టీచర్స్ అంటే గౌరవం ఎక్కువ. అధికారంగా మొదటిసారి స్కూల్కి రావడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ కిట్లు ఇవ్వడం ఇంకా సంతోషంగా ఉంది. చిన్నప్పటి నుంచే మన బేస్ మొదలవుతుంది. ఇక్కడి నుంచే మనం నేర్చుకున్నదంతా మనకు జీవితంలో చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడ టీచర్స్ని గౌరవించి వాళ్ళు చెప్పిందంతా మైండ్లో పెట్టుకొని పెద్ద ఎత్తుకు ఎదుగుతారని అందరికీ ఆల్ the best చెప్తున్నాను. అలాగే ఆ, మనం ఇప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆ, విద్యార్థులకు పెద్ద పీఠం వేశారు. కాబట్టి ఇంట్లో ఉన్న ప్రతి బిడ్డకి ఆయన చదువుకోవడానికి పదిహేను వేలు ఆ, ప్రకటించారు సూపర్ సిక్స్ ద్వారా. కాబట్టి దీని ద్వారా ప్రతి ఒక్క బిడ్డ చదువుకోవడానికి అవకాశం దొరుకుతుంది. మీరందరూ మంచిగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేసి పెద్ద ఎత్తుకు ఎదగాలని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు అందరికీ. All the best.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.